Welcome back to Tayaru Vadina. మా మేము లక్ష్మీ పూజకి వెళ్ళాము. లక్ష్మీ జయంతి అని చెప్పి ఇక్కడ ఉత్సవాలు చేస్తారు హయగ్రీవ స్వామి గుడి అని అక్కడ అనమాట. అయితే పద్నాలుగో తారీఖున జరిగింది. ఇది దాదాపు అరవై ఏడు సంవత్సరాల నుండి నిర్విఘ్నంగా
నవగ్రహాల పూజ, లక్ష్మీదేవి పూజ అన్నీ చేస్తారు.
సోమాయ
ఇప్పుడే
చేస్తున్నారు.
మంగళాయ
నేను ఆటోలో స్టార్ట్ అవుతున్నా.
మాకు తెలిసి మేము పదమూడేళ్ళ నుంచి వెళ్తున్నాం అనమాట.
బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
బచ్చుపేట వెంకటేశ్వర స్వామి గుడి దాటిన తర్వాత ఉంటుంది. చాలా బాగా చేయిస్తారు నవగ్రహాల పూజ.
మీ ముందు భాగాల్లో జాగ్రత్తగా చూసుకోండి. రవి అంటే ఇక్కడ సూర్య అని రాశారు. అదే ఈశాన్య కోణంలో ఆగ్నేయ కోణంలో చంద్ర అని రాశారు. అలాగే ఆయన కింద మంగళ అని రాశారు. అలాగే ఈశాన్య కోణంలో బుధ అని రాశారు. రాజు మీద ఉన్నాయి, రాసుకోండి, చూసుకోండి, బుధ అని ఉన్నాయి. ఆయన కింద గురువు అని ఉంది. అలాగే ఇక్కడ రాహు అని ఉంది, దానికి అక్కడ కేతు అని ఉంది. వాటినంటి కూడా మనస్సులో చక్కగా ఆరాధన చేస్తూ
నమాధ్యక్షర బీజకస్య వదాత్ వక్తాజయన్నో వదాత్. ఎందుకంటే ఈ యూనివర్సల్ రూలర్ ఎవరంటే యూనివర్సల్ మొత్తానికి శాటర్న్, ఆయనే శని అంటారు. ఉన్న నవగ్రహాలలో అన్నింటికల్లా గ్రహానుగ్రహాన్ని, గ్రహ వైకల్యాన్ని అన్నిటినీ కలిగించేది ఎవరంటే ఆ యొక్క శనేశ్వరుడు అనేటువంటి ఆయన. కలగజేసేది ఊరికనే పీడ అనేటువంటి పదాన్ని ఉపయోగించారు. పీడ కాదు ఇక్కడ మనలో ఉన్నటువంటి ఏదైతే లోపాలు చేసామో, మనోవాక్కాయేంద్రియాల ద్వారా ఏ లోపాలైతే చేశామో ఆ లోపాలన్నింటినీ ప్రక్షాళన చేసేటువంటి ఒక IT అంటే ఎవరు? ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కాదు, ఆడిటర్, ఇన్కమ్ ట్యాక్స్ ఆడిటర్, ఆయువుని ఇచ్చేటువంటి ఆయన ఆయు అధిపతి, మృత్యువును పారదోలేడు. అంతేగాని శని పీడ పట్టిందని శని పట్టింది మేము అయిపోయామని కూడా ఎప్పుడూ అనుకోండి. కాబట్టి శని ఎంతైతే విధంగా బాధ పెడతాడో అంతకి ఏ గ్రహం ఇవ్వలేనటువంటి శుభ విశేషాన్ని.
ధ్వజాసనే వాయుదే స్థితం సంజ్ఞాం జ్ఞానం జయమణిగోత్రజాతం నాగధ్వజం బాహ్యకం దధానం కేతుం భజే మధ్యధరాధినాథం. ఓం కేతుం పునర్న కేతవే పేశో మర్యాభిహసే శమసతుల్యాయుధాః కేతుం ధూమ్రవర్ణం కృష్ణపింగళవర్ణాంబరధరం కృష్ణగంధ పుష్పమా పుష్యమా పుష్మాజాలంకృతం ద్విభుజం గదాఖడ్గహస్తం వైడూర్యమణిరసకంకణకిరీట కేయూరాంగుళక విధావనభూషితం ధూమ్రచిత్రపతాకం నాగధ్వజం జయమే గోత్రోద్భవం అంతర్వేది మధ్యదేశ ఆశ్లేష నక్షత్రజాతం నీలాశాసగుణం నిర్మధమోష్యే నీలం ప్రథమారుష్య దేవీం మేరుం ప్రదక్షిణీకుర్వాణం పత్ని పుత్ర పరివారామి యమాదేవతా కేతుగ్రహాయ నమః ఆసనం పరికల్పయామి. ఆ మిగిలిన నక్షత్రం తీసుకుని కేతు దగ్గర నమస్కారం చేయండి. యమాదేవతా కేతుగ్రహాయ నమః ఆసనం పరికల్పయామి.
న్యాయ నమః కరుణాసుందరాయ నమః. ఓం అసమాన ఓం అసమానబలాయ నమః. ఆర్తరక్షకాయ నమః. ఆదిత్యాయ నమః. ఆదిభూతాయ నమః. భగవతినే అచ్యుతాయ నమః. అవ్యక్తాయ నమః. అనంతాయ నమః. ఓం వినాయ నమః. స్వరూపాయ నమః. విద్యాయ నందాయ నమః. భానవే నమః. ఇంద్రానుద్రాపాయ నమః. వందనీయాయ నమః. ఈశానాయ తృణజలాయ నమః. కేశాయ నమః. ఓం ఊర్జస్వరాయ నమః. వీర్యాయ నమః. ఓం నిత్యాయ నమః. జయాయ నమః. ఓం ఊర్ధ్వయ భావరభక్త సారథే నమః. ఓం వృషభత్యాయ వృక్షంత్రాయ నమః. వృక్షచక్రధరాయ నమః. వృక్షచక్రధరాయ నమః. యోజస్భావచిత్తాయ నమః. ఓం నారాయణ స్వామికి రక్తచంద్రం అనేది గంధంగా సమర్పించడం జరుగుతుంది. నమస్కారం చేసుకోండి. అగ్రమాలే భయామి. అలాగే సూర్యనారాయణ స్వామికి కుంకుమ పువ్వు ధూపం ధూపం సమర్పించడం జరుగుతుంది. నమస్కారం చేసుకోండి. ఓం అగ్ని దేవతా సహిత సూర్యనారాయణ స్వామి నమః. కుంకుమ పువ్వు ధూపమాఘ్రాపయామి. ప్రభాస్కర మహాతేజ దీపోయం ప్రదృశ్యతాం. అగ్ని దేవతా ఓం అగ్ని దేవతా సూర్యనారాయణ స్వామి నమః. దివ్యధూపమాఘ్రాపయామి. దివ్యదీపం దర్శయామి. చంద్రగ్రహాయ నమః. ప్రణామం సమర్పయామి. ప్రార్థనాం సమర్పయామి. వరుణాదేవతా చంద్రగ్రహాయ నమః. పూజ చేయకండి, నమస్కారం పెట్టుకోండి. చెప్తా చెప్పినట్టు చదువు కానీ. వరుణాదేవతా చంద్రగ్రహాయ నమః. పాద్యం సమర్పయామి. ఓం చంద్రాయ నమః. తారాధీశాయ నమః. దశమదేశబాలకాయ నమః. మార్గాయ నమః. హృదయ భక్తిగమ్యాయ నమః. ఓం భగవద్గీతాయ నమః. నమః. జగదాంతకరణాయ సమర్థాయ నమః. ఓం నిరాహారాయ విద్యుద్గాయ నమః. ఓం రామయాం బుద్ధ్యాచార్యాయ నమః. ఓం భర్యాయ నమః.
ఇప్పటి వరకు గ్రహాలు ఆహ్వానించారు.
దేశే నమః. ఓం వరుణాదేవతా చంద్రగ్రహాయ నమః.
ఇక నుంచి పూజ మొదలు.
అగ్ర
హోమం జరుగుతోంది. అలాగే సిద్ధానంద హోమం జరుగుతోంది. అందరూ నమస్కారం చేసుకోండి. జై గోవింద.
సత్యదేవతా శుక్రగ్రహాయ నమః. సర్వోపచారాన్ సమర్పయామి. అమ్మ ఆ తెల్లక్షత్రం మీ దగ్గర ఉన్న ఈ శుక్రుడి దగ్గర వేసి నమస్కారం చేయండి. సర్వోపచారాన్ సమర్పయామి. తెల్లక్షత్రం వేసి నమస్కారం చేయండి.
కుమార్
పక్కన పెట్టుకోండి.
హోమానికి దాంట్లో తమలపాకులు
ఓం సత్యదేవతా శుక్రగ్రహాయ అర్చనాకైంకర్య సాఫల్యార్థం సర్వశాంత్యర్థం నారికేళ సకల నివేదయామి. ఓం నమో నారాయణాయ. ఓం నమో. అలాగే ఆ నలుపు నక్షత్రం తీసుకోండి. నలుపు నక్షత్రం తీసుకోండి. శనీశ్వర స్వామి నమస్కారం చేయండి. బ్రహ్మాదేవత శనీశ్వర గ్రహాయ నమః. ప్రణామం సమర్పయామి. ప్రార్థనా సమర్పయామి. బ్రహ్మాదేవత శనీశ్వర గ్రహాయ నమః. ఓం పాద్యం సమర్పయామి. బ్రహ్మాదేవత శనీశ్వర గ్రహాయ నమః. పాద్యం సమర్పయామి. బ్రహ్మాదేవత శనీశ్వర గ్రహాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. ఓం ఔపచారిక స్నానం సమర్పయామి. బ్రహ్మాదేవత శనీశ్వర గ్రహాయ నమః. ప్రోతేర్ముదయామి. బ్రహ్మాదేవత శనీశ్వర గ్రహాయ నమః. ఓం పుష్పాన్ని సమర్పయామి. ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి. బ్రహ్మాదేవత శనీశ్వర గ్రహాయ నమః. పుష్పాన్ని సమర్పయామి. పుష్పే పూజయామి. ఓ పుష్పం శనీశ్వర దగ్గర పెట్టేసి ఓం శనీశ్వరాయ నమః అంటూ ఆ నలుపు నక్షత్ర స్వామి పాదం పూజ చేయండి.
కింద పెట్టారు.
ఓం శనీశ్వరాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం సర్వాభీష్టఫలప్రదాయ నమః. శరణ్యాయ నమః. ఓం వరాం సమర్పయామి. బ్రహ్మాదేవత శనీశ్వరాయ నమః. తిలపిష్ట గంధమాలేపయామి.
శనీశ్వరుడికి వచ్చి ఆయనకి తిలవిష్టం అనేటువంటి ఒక చేయండి స్వామి, చేయండి స్వామి, తిలవిష్టం అనేటువంటిది ఒక నల్ల, ఆ యొక్క నల్ల నువ్వుల యొక్క చెక్కతో కూడి ఉన్నటువంటి గంధం చాలా ఆయనకి ప్రీతిపాత్రమైనటువంటి విశేషం. ఏంటంటే నల్ల నువ్వుల చెక్కతో కూడి ఉన్నటువంటి ఆ యొక్క గంధాన్ని మనం గంధాన్ని పెడుతున్నాం. ఆయనకి కృష్ణాగరు, ఇక్కడ కృష్ణాగరు అనేటువంటి ఒక
క్రోధేన ఉడియామి, వస్త్రాన్ని సమర్పయామి, పుష్పాన్ని సమర్పయామి, ఆభరణార్థం అక్షతాన్ని సమర్పయామి, శేషాదేవతాహ గ్రహాయ నమః. పుష్పాన్ని సమర్పయామి, పుష్పే పూజయామి. ఓం అందరూ కూడా ఆ నీలం అక్షతలు తీసుకోండి. ఓ పుష్పం అక్కడ నుంచి రాహు దగ్గరగా ఓం రాహవే నమః అంటూ పూజ చేయండి. ఓం రాహవే నమః, సింహగీకాయ నమః, సురాలదే నమః, నమస్కాయ నమః, మహాబలాయ నమః, స్వర్భానుకే నమః, ఓం భానుమధ్యదాయ నమః, చంద్రవర్ధనాయ నమః, మృతప్రియాయ నమః, నమః, విష్ణురూపాయ నమః, భవదోషవారకాయ నమః, వశిభేదహరాయ నమః, నాగలోకాధిపతయ నమః, ఓం మండజాయ నమః, భక్తార్తినాశకాయ నమః, విష్ణురూపిణే నమః, ఓం ధరణీధరాయ నమః, ఓం ఖర్జూరదేహాయ నమః, ఓం దుర్మరణే నమః, ఓం జిహ్వాయ నమః, క్షీరసార సంచారిణే నమః, ఓం దిజిహ్వాయ నమః, క్షీరసార సంచారిణే నమః, ఓం గంధద్వారావతి గంధం, ఓం గంధద్వారాంతరాశ్రేషాం పుష్పాంజలి ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం శేషాదేవతా రాహు
కేతకీ రజోగంధమని మన మొఘల యొక్క ఏర్పాటు చేశారు చూసారా? అది ఒక రకమైనటువంటి గంధాన్ని ఇక ఏర్పాటు చేశారు. ఆ యొక్క గంధంతో కూడి ఉన్నటువంటి దానిని మనం పరిపూర్ణంగా ధూపాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మాంసి అనేటువంటి మాంస ధూపం
దేవత నమస్కారం చేయండి. కేతు దగ్గర నమస్కారం చేయండి. యమాదేవత కేతుగ్రహాయ నమః. ప్రణామం సమర్పయామి, ప్రార్థనాం సమర్పయామి. యమాదేవత కేతుగ్రహాయ నమః. పాద్యం సమర్పయామి. యమాధిదేవతా సదికః ఓం ఉత్తరభద్రాయ గంధద్వారాంతరాశ్రేషాం పుష్పాంజలిహరీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయసీం యమాదేవతా కేతుగ్రహాయ నమః.
చూడండి కూడా
ఓం కస్తూరి గంధమాలేపయామి.
అయిపోయింది. ఇక్కడ మీకు ఇక్కడితో పూర్తయిందమ్మా. అంతా కూడా ఎక్కడ ఈ కస్తూరి గంధాన్ని అలాగే మధు ధూపాన్ని ఇచ్చేస్తున్నారు. మధు అనేటువంటి ధూపం అంటే తేనె ధూమ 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 అనేటువంటి మధుని ఆ యొక్క వాసన చూడండి ఎలా ఉంటుందో. వాసన కనుక పీల్చినట్లయితే ఆకలి కొద్దిగా ఆకలి కాస్త సంహరించుకోండి. సుమారుగా ఒక అరగంట సేపు ఈ యొక్క హోమం, లక్ష్మీ అమ్మవారి యొక్క హోమం ఉంటుంది. అలాగే అమ్మవారి యొక్క జన్మ నక్షత్ర సందర్భంగా నక్షత్ర హోమం ఉంటుంది, వర్షవర్ధన.
Subscribe, like, share, support me.